నమస్తే అండి. KUMBHA RASI వారికి ఆగస్టు 1వ తేదీ నుండి ఆగస్టు 31వ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
కుంభరాశిలోనికి వచ్చే నక్షత్రాలు పూర్వభాద్ర 1, 2, 3 పాదములు, ధనిష్ట 3, 4 పాదములు, శతభిష 4వ పాదముకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఆరోగ్యం అనుకూలంగా ఉన్నప్పటికీ తీసుకునే ఆహారంలో జాగ్రత్తలు తీసుకోవాలి. భూములు, ఇళ్ళు కొనుగోలు చేసే వారికి ఇది సరైన సమయం కాదు. అనవసర ఖర్చులు అధికంగా అవుతాయి. ఎక్కువగా ఆధ్యాత్మిక భావనతో ఉండండి. ఎక్కువగా శ్రమిస్తారు. అయినప్పటికీ అనుకున్న ఫలితాలు అందలేని సమయమనే చెప్పవచ్చు. కొన్ని ఒత్తిళ్లకు గురి అవుతారు. నైపుణ్యం తెలివిగా వ్యవహరించండి. మీకు రుణాలు ఉన్నట్లయితే కొన్ని ఇబ్బందులు ఏర్పడే సమయమనే చెప్పవచ్చు. ఆదాయ మార్గాలకు ఎక్కువగా కృషి చేస్తారు. స్నేహితులే శత్రువులుగా మారే సమయమనే చెప్పవచ్చు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఉద్యోగస్తులకు సమయానుకూలంగా ఉండండి. కొన్ని ఒత్తిళ్లు ఏర్పడే సమయమని చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారు కష్టంతో కూడిన లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారస్తులు జాగ్రత్త వహించండి. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్కుతో ఉండండి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి ఆగస్టు 16వ తేదీ తరువాత మంచి సమయమని చెప్పవచ్చు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండండి. చాలా సమస్యలకు గురి అవుతారు. కోర్టు వ్యవహారాల్లో మీకు మంచి ఆశించిన తీర్పు లభించే సమయమనే చెప్పవచ్చు. వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు లక్ష్మీనారాయణ్ణి, శివుణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.